ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ కూడా సాయి బ్లెస్సింగ్స్ ఉండాలని నేను కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తాను. లెవెన్ దియాస్ ఇంకా లెవెన్ డేస్ పూజ సాయిబాబాకి ఎలా చేయాలనేది నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఇది చాలా సింపుల్ పూజ అండి. మీకేమైనా ప్రాబ్లం ఉన్నా, ఏదైనా క్రిటికల్ సిచ్యుయేషన్లో ఉన్నప్పుడు, మనసులో ఏదైనా బాధగా ఉన్నప్పుడు, ఏదైనా గట్టిగా కోరుకునేది ఏదైనా ఉంటే మీ కోరిక నెరవేరాలని అనుకుంటున్నప్పుడు మీరు ఈ సాయిబాబా పూజ నైన్ డేస్ చేసుకోవచ్చు. సో ఈ పూజ చేస్తే మీకు ప్రాబ్లంకి సొల్యూషన్ అయినా వస్తుంది, లేదా మీ కోరిక ఏదైతే ఉందో అది కంపల్సరీ ఫుల్ఫిల్ అవుతుందన్నమాట. సో దీనికి కావాల్సింది ముందుగా శ్రద్ధ అండ్ సబూరి, అంటే మీకు పేషెన్స్ ఉండాలి, ప్లస్ భక్తి అనేది ఉండాలి. నమ్మకం అనేది ఉంటే మాత్రం కంపల్సరీ మీకు బాబా మీకు ఏదైతే కోరిక ఉంటుందో కంపల్సరీ మీకు తీరుస్తారనమాట. ఈ పూజ ఏ రోజైనా మీరు స్టార్ట్ చేయొచ్చు. ఇది ఫలానా డే అనేసి ఏమీ లేదు. మీకు థర్స్డే నుంచి స్టార్ట్ చేయాలనుకుంటే కూడా చూ చేసుకోవచ్చు, లేదా ఏదైనా మంచి రోజు చూసుకొని స్టార్ట్ చేయాలని అనుకున్నా కూడా అలా కూడా స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. దీనికి ఏమీ పర్టికులర్గా ఏమీ రూల్స్ అనేటివి ఏమీ లేదు, ఎవరి అయినా కూడా చేసుకోవచ్చు. సో ఇది సింపుల్ పూజ అండి. మీరు మార్నింగ్ అయినా సరే లేదా ఈవినింగ్ అయినా సరే ఆ నైన్ డేస్ ఆ నైన్ దీపాలు పెట్టుకోవాలి. సో మీరు మార్నింగ్ పెడతానని మొక్కుకున్నప్పుడు ఆ నైన్ డేస్ కూడా మార్నింగే పెట్టండి. లేదంటే ఈవినింగ్ పెడతానని అనుకున్న కొంతమంది జాబ్కి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, మార్నింగ్ కుదరదు అనే వాళ్ళు ఈవినింగ్ కూడా చేసుకోవచ్చు. మంచిగా ఫస్ట్ డే తల స్నానం చేసుకొని స్టార్ట్ చేయండి. బాబాకి ఇలా మొక్కుకోండి. మీరు ఏదైతే మనసులో కోరిక అయితే ఉందో అది బాబాకి మనసులో కోరుకొని ఈ నైన్ డేస్ నేను పూజ చేస్తాను నైన్ దియాస్తో, మీకు నాకు సొల్యూషన్ అయినా ఇవ్వండి, లేదా నాకు నా డిజైర్ ఏదైతే ఉందో మనసులో అది ఫుల్ఫిల్ చేయండి అని బాబాకి భక్తి శ్రద్ధతో మీరు మంచిగా కోరుకోండి అనమాట. నమ్మకం అనేది మెయిన్గా ఇది ఉండాలండి. నమ్మకం లేకుండా డౌట్తో చేసే పూజ కానే కాదు ఇది. మనసు పూర్తిగా నమ్మకంతోనే బాబాకి ఈ పూజ స్టార్ట్ చేయండి మీరు. సో ఈ పూజలో నైన్ దియాస్ యూస్ చేయాలా లేదా ఒక్కొక్క దియాకి రెండు రెండు పెట్టి చేయాలా అనేది ఏమీ లేదు. ఓన్లీ నైన్ దియాసే మీరు యూస్ చేయొచ్చు. అదే మీరు డైలీ కూడా వాష్ చేసుకొని డ్రై చేసుకొని మళ్ళీ అదే దియా మీరు యూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఒక్కొక్క దియాలో టూ టూ ఒత్తులు అంటే రెండు ఒత్తులు వేసుకొని ఆయిల్ వేసుకొని పూజ చేసుకోండి. సో ప్రతిరోజు ఇవే దియాస్ యూస్ చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా ఇష్టం ఉంటే ప్రతిరోజు చేంజ్ చేయిస్తాను దియాస్, కొత్తవి పెడతాను అనుకున్నా కూడా అది మీ ఇష్టం అండి. మీరు అదే దియాస్ యూజ్ చేసినా కూడా పర్లేదు. ఇక్కడ కావాల్సింది మెయిన్గా శ్రద్ధ, షబూరి, పేషెన్స్ అండ్ నమ్మకం అనేది ఉంటే మాత్రం మీరు అవే దియాస్ యూస్ చేసుకోవచ్చు ప్రతిరోజు. ఈ పూజకి కావాల్సింది మెయిన్గా శ్రద్ధ, సబూరి, విశ్వాసం అనేది ఉండాలి. ఓకేనా? మీకు డౌటు, ఫెయిత్ అనేది రెండు ప్రకారంగా ఒకటేసారి వెళ్ళడం కుదరదు. సో మీకు నమ్మకంతోనే మీరు పూజ స్టార్ట్ చేయండి. కంపల్సరీ మీకు బాబా మిరాకిల్ చేస్తారు. మీరు ఏదైతే కోరిక కోరుతున్నారో అది నమ్మకంగా ఉండాలి. ఎవరిని రివెంజ్ తీసుకునేటట్టు ఉండొద్దు. సో మనకెవరో ఏదో చేశారని చెప్పేసి మనం వాళ్ళ మీద రివెంజ్ తీసుకోవడానికి పూజ చేయ చేస్తే మాత్రము బాబా అస్సలు వినడండి. ఇలాంటి పూజలు పనికే రావు అసలు. మీరు ఒక మంచి డిజైర్ కోసము మంచిగా నమ్మకంతో చేస్తే మాత్రం కంపల్సరీ మీకు బాబా బ్లెస్సింగ్స్ ఇస్తారు. మీకు కోరుకున్న ఏదైతే ఉందో అది కంపల్సరీ నెరవేరుతుంది. సో పూజ ఎలా చేయాలో చెప్తాను. ముందుగా మీరు మార్నింగే లేచి తలస్నానం చేసుకొని ఫస్ట్ డే మాత్రమే తలస్నానం చేయండి. అది ప్రతిరోజు చేయాల్సిన అవసరం లేదు. ఓకే. సో తలస్నానం చేసుకొని మీరు బాబాకి అంత క్లీన్ చేసుకొని సింపుల్ బాబా ఫోటో ముందు కానీ లేదా విగ్రహం ముందు కానీ పూజ చేసుకోవచ్చు మీరు. ప్రత్యేకంగా ఏమి చేసే అవసరం లేదండి. ఒక చిన్న ప్రసాదం లాగా నైవేద్యం చేసుకోండి, లేదా ఏదైనా ఫ్రూట్స్ ఉన్నా పెట్టొచ్చు. బాబా ఫాస్టింగ్ ఉండి చెయ్యాలి ఇవన్నీ కూడా ఏమి లేదు ఈ పూజకి. మీరు మంచిగా తిని కూడా చేసుకోవచ్చు. కానీ మెయిన్గా కావాల్సింది మాత్రం భక్తి అన్నమాట. సో ఆ భక్తితో చేయండి, బాబా అన్నీ వింటాడు. సో పూజ స్టార్ట్ చేసే ముందు మీ మనసులో ఉన్న కోరిక చెప్పుకొని బాబాకి నైన్ దియాస్తో నైన్ డేస్ చేస్తాను, మీ మనసులో ఉన్న కోరిక నెరవేర్చని చెప్పేసి మొక్కుకోండి. అలాగే బా బాబా గురించి ఏమైనా సాంగ్స్ ఉన్నా కూడా, పాటలున్నా కూడా పాడుకోండి, ఆరతి ఇచ్చుకోండి. అక్ష స్తోత్రాలు చదువుకోవాలనుకునే వాళ్ళు చదువుకోండి. సో ఏమి నియమాలు అయితే ఏమీ లేవండి. ఈ నైన్ డేస్ నాన్ వెజ్ మాత్రం తినకుండా చేసుకుంటే చాలు. కుదిరితే డే అంతా కూడా బాబా స్మరణం చేసుకుంటూ ఉండండి, చాంటింగ్ చేస్తుండండి, ఓం సాయినాథాయ నమః లేదా ఓం సాయిరామ్ అనుకుంటూ. కంపల్సరీ బాబా బ్లెస్సింగ్స్ మీకు ఉంటాయి. సో మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్స్లో పెట్టండి, నేను మీకు సమాధానం ఇస్తాను. మీకు ఎవరైనా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయాలనుకుంటే ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఎలాంటి కోరిక అయినా బాబా తీరుస్తారని నమ్మకంతో నేను ఈ వీడియో ఇక్కడికే ఆపుతున్నాను. You for watching. Om Sairam. Baba blessings మీ అందరికీ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. Thank you అండి.